ఈ మాటలంతా చెప్తుంది ఎవరు తెలుసా? లూకా. రాసింది ఎవరో? అపోస్తల కార్యాలు. లూకా రాశాడు. లూకా అంటే అర్థం ఏంటి?
వైద్యుడు.
లూకోనియాస్ వైద్యుడు కాదు.
లుకోనియా.
లూకా అంటే అర్థం వేరు. అతని వృత్తి ఏంటి? వైద్యుడు. అతని వృత్తి వైద్యం. కానీ అర్థం ఏంటి? లూకోనియస్ నుంచి వచ్చిన వ్యక్తి అంటే ఏంటి? వెలుగునిచ్చేవాడు. లూకా ఉన్నాడు, వీళ్ళతో పాటు వెలుగు కూడా ఇస్తున్నాడు. తర్వాత ఇంకేంటి? మన నిబద్ధతతో పని జరిగించేవాడు. నిబద్ధతతో పని అంటే స్నేహితుడు ప్లస్ నిబద్ధతతో, అంటే ఆయనకి ఎంత నిబద్ధత ఉంది యేసు ప్రభు పని ముగించాలని, అంటే జరిగించడానికే. నిబద్ధతను జరిగించేవాడు ఎలా చూపిస్తాడు? కొనసాగిస్తాడు దాన్ని యేసు ప్రభు శిష్యుడిగా. అంటే కొనసాగించేవాడు అంటే ఏంటి? ఫాలోవర్స్ అని కూడా అనొచ్చు. కొంతమంది ఇప్పుడు ఫాలోవర్స్ అని పేరెట్టుకుంటున్నారు ఎవరికే? వ్యక్తులకి. కానీ యేసు ప్రభుకు లూకా ఎంత గొప్ప వ్యక్తి, అపోస్తుల కార్యాలు గొప్ప కార్యాలు రాసిన వ్యక్తి మాత్రమే కాదు, లూకా సువార్తలో ఆయన ఎలాగా ఆయన యాజకుడిగా ఉన్నాడని చెప్పిన వ్యక్తి, ఇంత గొప్ప వ్యక్తి యేసు ప్రభుని వెంబడిస్తుంటే కొంతమంది ఎవరిని వెంబడిస్తున్నారో ఈ లోకంలో? వ్యక్తుల్ని. వ్యక్తుల గురించి మనకెందుకు? యేసు ప్రభుని వెంబడిస్తే మనకు అర్థమవుతుంది ఇది ఏదైనా. అదే వ్యక్తుల్ని వెంబడిస్తే భావోద్వేగాలు, ఆడ ఎలాగ ఈడు ఎలాగ రజిగిపోతాం, కుచ్చిపోతాం, ఇవన్నీ చేస్తాం. అదే ప్రభుని వెంబడిస్తే అన్ని విషయాల్లో ఎదుగుతాం. అన్ని విషయాల్లో ప్రభువుకి ఫాలో అవర్ లోక, మా సువార్త ప్రకాశం అని క్లియర్గా రాశాడు. యేసుక్రీస్తు సువార్త ప్రకాశాన్ని క్లియర్గా రాసిన వ్యక్తి, అపోస్తుల కార్యాల్లో అద్భుతమైన కార్యాలు రాసిన వ్యక్తి లూకా. లూకా సువార్తను యేసుప్రభుని ప్రధాన యాజకుడిగా చూపించిన వ్యక్తి లూకా. ఇలాంటి గొప్ప వ్యక్తులే యేసుప్రభుని వెంబడిస్తూ ఉంటుంటే పౌలు, అరిస్తార్కు, ఇంకా కొంతమంది అనేకులు యేసుప్రభుని వెంబడిస్తుంటే అప్పట్లో, ఇప్పుడు మాత్రం వ్యక్తులను వెంబడిస్తారు. వ్యక్తులు మా ఆ వ్యక్తి నాకు ఈ వ్యక్తి, ఇలాగ ప్రభుని వెంబడిస్తే కుటుంబం కట్టబడుతుంది. కుటుంబం కట్టబడితే ఫస్ట్ నువ్వు కట్టబడతావు, నువ్వు కట్టబడితే కుటుంబం కట్టబడుతుంది, ఫస్ట్ నువ్వు కట్టబడతావు, నువ్వు కట్టబడితే కుటుంబం కట్టబడుతుంది, కుటుంబం కట్టబడితే సంఘం కట్టబడుతుంది, సంఘం కట్టబడితే అప్పుడు నువ్వేమవుతావు? పరమరిక చేయడానికి వెళ్తూ ఉంటావు ఇంటింటికి, లేదా నీకు తెలిసిన వాళ్ళు ఇబ్బందులు పడతాయంటే వాళ్ళ దగ్గరికి నిన్ను కోరతారు ప్రార్థన సహాయం, నిన్ను అడుగుతారు, అమ్మా నా కొరకు ప్రార్థన చేయి, నా కొరకు ప్రార్థన చేయి బాబు, మా కుటుంబ పరిస్థితులు ఏం బాగాలేదు అని ఇతరులు అడుగుతారు.